ఇక విహారీ ఆఫీస్కి వెళ్తూ దారిలో లక్ష్మి మదన్ చేపట్టుకుని ఉండటంతో ఒక్కసారి కారు ఆపి దగ్గరికి వెళ్తాడు. మదన్ అప్పటికే లక్ష్మి ప్లీజ్ అర్థం చేసుకో, నీ జీవితంలోకి రానివ్వు, నీకు కొత్త జీవితాన్ని ఇద్దామనుకుంటున్నాను అని అంటూ ఉండగా ఇంతలో అక్కడికి విహారీ వచ్చి చేయి విడిపించి ఎందుకురా తనని బలవంతం చేస్తున్నావు, ఇప్పుడే కదా తనకి ఇంట్లో అందరూ సర్ది చెప్పారు తన అభిప్రాయాలకు గౌరవం ఇస్తామని, మళ్ళీ ఎందుకు నువ్వు ఇలా బలవంతం చేస్తున్నావు, తనకి ఏది ఇష్టమైతే అదే తన అభిప్రాయం, తన అభిప్రాయానికి గౌరవాన్ని ఇవ్వు అంటూ విసుక్కోవడంతో ఒక్కసారిగా మదన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి బాధపడుతూ అందరికీ భారమైన బంధాన్ని ఇక ముగించేయడమే మంచిది విహారీ గారు అని అనేసరికి లక్ష్మి మెడలో ఉన్న తాళిబొట్టు తీస్తూ విహారీ ఇలా చెప్తూ ఉంటాడు. చూడు మరి ఈ తాళిబొట్టు ఎందుకు ఇంకా నీ మెడలో ఉంచుకున్నావు, ఈ తాళిబొట్టే కదా ఆయుష్, నీ గుండెలపై దీన్ని మోస్తున్నావు కాబట్టే ఇది ఆయుష్ అని నీకు తెలుసు కదా, మరి దీన్ని ఇప్పుడు నువ్వు ముగిద్దామని ఎలా అనుకుంటున్నావు అని విహారీ సీరియస్గా అడగటంతో లక్ష్మి నోటి వెంట మాట రాకుండా ఉండిపోతుంది. మరొక వైపు ఇదే విషయాన్ని దూరం నుండి మదన్ చూస్తూ ఉంటాడు. మదన్కి ఒక్కసారిగా పిచ్చెక్కినంత పని అవుతుంది. అంటే అసలు ఏం మాట్లాడుకుంటున్నారు అని అనుకుంటూ సీరియస్గా దగ్గరికి వెళ్ళి వింటూ ఉంటాడు. చూడు లక్ష్మి, నీ మెడలో కట్టిన ఈ తాళి ఆయుష్ అన్న విషయం నువ్వు మర్చిపోతున్నావు, అందుకే ఇలా మాట్లాడుతున్నావు అని విహారీ అనేసరికి మదన్ ఒక్కసారిగా విషయం అర్థమవుతుంది. వాళ్ళిద్దరికీ పెళ్ళయిందన్న సంగతి అర్థమయ్యి మదన్కి చాలా బాధగా అనిపించేస్తూ ఉంటుంది. ఇక మదన్ని ఒక్కసారిగా లక్ష్మి కూడా చూస్తుంది. లక్ష్మి దూరం నుండి మదన్ని గమనించి షాక్ అవుతుంది. పక్కనే ఉన్న విహారీ కూడా మదన్ని చూస్తాడు. మదన్ తన కళ్ళ ముందే జరిగిన విషయాన్ని మర్చిపోలేకుండా ఉండిపోతాడు, షాక్లో ఉంటాడు. ఇక ఏం మాట్లాడాలో విహారీ లక్ష్మిలకు కూడా అర్థం కాదు. తమ విషయం తెలిసిపోయినందుకు మదన్కి ఎలా నచ్చ చెప్పాలో అర్థం కాదు ఇద్దరికి. ఇప్పుడు మదన్ ఏ నిర్ణయం తీసుకుంటాడో అర్థం కాక విహారీ లక్ష్మిలు షాక్ అయిపోయి వెళ్ళిపోతున్న మదన్ వైపే చూస్తూ ఉండిపోతారు. ఇక మదన్ ఒక నిర్ణయానికి వచ్చిన వల్ల ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక ఇంటికి వెళ్ళి సూట్ కేసులో తన బట్టలు సర్దుకుని హాల్లోకి సూట్ కేసుతో సహా కిందకి దిగుతాడు. సహస్ర సహస్ర ఆంటీ అని అంటూ అందరినీ మదన్ పిలవటంతో అందరూ హాల్లోకి వస్తారు. ఇక సహస్ర అయితే ఏంటి మదన్ లగేజ్తో సహా ఎక్కడికి బయలుదేరుతున్నావు అని అడుగుతూ ఉండగా, చూడు ఇక్కడి నుంచి ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, దానికి కారణం ఏంటి అంటే అంటూ విహారీ వాళ్ళ వైపు చూస్తూ ఉండగా లక్ష్మికు చాలా టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. అక్కడ జరిగిన విషయం గుర్తుకొస్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి వసుధ అందరూ కూడా హాల్లోకి వచ్చి మదన్ ఎందుకు వెళ్ళిపోతున్నాడో అర్థం కాక చూస్తూ ఉండగా యమున కూడా అడుగుతూ ఉంటుంది, ఏమైంది బాబు, ఎందుకు వెళ్ళిపోతున్నానంటున్నావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉండగా, ఇక ఇక్కడ ఉండవలసిన అవసరం లేదు ఆంటీ, సహస్ర నీకు కూడా చెప్తున్నాను విను, వెళ్ళిపోవటానికి కారణం లక్ష్మీ విహారులకు పెళ్లి జరిగిపోవడమే అని అనేసరికి అందరూ షాక్ అయిపోతారు. ఇక లక్ష్మీ విహారీలకైతే ఏం మాట్లాడాలో అర్థం కాక దొరికిపోయిన వాళ్ళలా అక్కడే అందరి ముందు అలాగే నిల్చుండిపోతారు. ఒకరినొకరు చూసుకుంటూ ఏం మాట్లాడలేకుండా ఉండిపోతారు. ఇక విహారీ అయితే ఏ సిచ్యువేషన్ అయినా సరే ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉంటాడు.
ఆ మాట విన్న సహస్ర షాక్లో ఉంటుంది.
మాట్లాడుతున్నావు మదన్, ఏమైనా పిచ్చెక్కిందా నీకు? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకేమైనా అర్థమవుతుందా అని సీరియస్గా అడగటంతో మదన్ అవును చెప్పేది నిజం అని అంటాడు.